గుర్తుపెట్టుకో బిడ్డ, ఈరోజు నిన్ను ఆ విధంగా ఎవరు స్ట్రగుల్ చేస్తున్నారో, ఎవరు ఇబ్బంది పెడుతున్నారో, ఎవరు నిన్ను యాతన పెడుతున్నారు. యోసేపు నమ్మినట్టు నడి బజార్లో నిన్ను నిలబెట్టి నవ్వుల పాలు చేశారు. నీ అవమానానికి ఎవరు కారణమయ్యారో నీకు తెలియదు. వారు నీకు సేవ చేస్తున్నారు. సేవ నమ్మితే చప్పట్లు కూడా ఆయన మహిమపరచు. పదమూడులో దేవుడు మాట్లాడుతున్నాడు. లోతు అబ్రహామును విడిచిపోయిన తరువాత దేవుడు అబ్రహాముతో అంటున్నాడు, నీ కనులెత్తి ఈ దేశమును చూడు,
ఉత్తరపు తట్టు దక్షిణపు తట్టు,
దాని పొడవు వెడల్పున దానిలో సంచరించు, ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమట తట్టు నలు దిక్కులా చూడు.
ఎందుకనగా
నీవు చూచుచున్న ఈ దేశమును నీకును నీ సంతానమునకును, లోతు సంతానాన్ని కాదు మిస్టర్ అబ్రహాం, నీకును నీ సంతానమునకును నిత్య స్వాస్థ్యముగా నేను అనుగ్రహిస్తాను. ఇప్పుడు గొడవ జరిగింది. అప్పటిదాకా తన వెంట నడిచిన లోతు తనను విడిచిపోయాడు. ఇప్పుడు అబ్రహాం ఎంత వేదన పడి ఉంటాడు, ఎంత బాధపడి ఉంటాడు, ఎంత దుఃఖపడి ఉంటాడు. కానీ లోతు వెళ్ళిపోయిన తరువాత దేవుడు అబ్రహామును ఆశీర్వదించటం మొదలుపెట్టాడు. దేవుడు అబ్రహాముని ఎత్తిపట్టడం మొదలుపెట్టాడు. దేవుడు అబ్రహాముని, అబ్రహాము సంతతిని వాగ్దానములతో దీవించటం మొదలుపెట్టాడు. ఇప్పుడు దీన్ని బట్టి మీకేమర్థమైంది? గొడవ కీడా మేలా? హలో, మరి అట్లయితే మీ ఇంట్లో గొడవలు జరిగినప్పుడు నువ్వు ఎందుకు నెత్తిన వస్త్రం వేసుకొని కూర్చుంటున్నావు? ఈ వచనాలు ఎందుకు గుర్తుండవు నీకు? మనుషులం కాబట్టి వింటాం, వదిలేస్తాం కాబట్టి. నిజంగా ఈ రెండు వచనాలు నువ్వు గుర్తుపెట్టుకుంటే చాలు, ఈ కూటానికి న్యాయం జరిగిద్ది. ఇక నీకు మెంటల్ టెన్షనే ఉండదు, ఆందోళనే ఉండదు, వేదన, అశాంతి, కన్నీరు ఉండదు. సంతోషం, సమాధానం, ప్రశాంతత ఉంటుంది. ఎందుకో తెలుసా? ఏదొచ్చినా నీ డైలాగ్ ఒకటే, రాని అదంతా నా సేవ చేస్తుంది, రాని. గొడవ గొడవ వచ్చావా చెయ్యి, నువ్వు ఏం సేవ చేయటానికి వచ్చావా, రావే వచ్చి సేవ చేసిపో. అల్లరి అల్లరి వచ్చావా, రావే ఎందుకు వచ్చావో, నువ్వు ఏం సేవ చేయటానికి వచ్చావో వచ్చి చేసిపో. రోగం వచ్చావా, రా, నువ్వు కూడా నాకు సేవ చేయాల్సిందే. సమస్తము దేవునికి సర్వెంట్స్. ఆయన కొడుకులం కూతుళ్ళమైన మనకు కూడా సమస్తము సర్వెంట్స్.
నేనేదో కాసేపు మిమ్మల్ని ఆదరించడానికో ధైర్యపరచడానికో చెప్పట్లా, వాక్య సత్యం చెప్తున్నా. ఏదో మీ కన్నీళ్లు తుడవటానికి కష్టపడి వచ్చారు కాబట్టి కొంచెం ఓదార్పు యాత్ర చేద్దామని చెప్పట్లా, ఉన్న సంగతి చెబుతున్నా. దేవుని పిల్లలమైన మనము ఈ విషయాలను వివేచించి గుర్తుపట్టి ఉండాలి. ఈ సంగతులు మన గ్రహింపులో లేకుండా చేయటానికి సాతాను కుట్ర చేస్తాడు. కుట్ర చేసి రకరకాల పరిస్థితుల్ని మనకు అనుమతించి వాడు మనల్ని కృంగదీసి మనల్ని ఏడిపించి వాడు నవ్వుతాడు. దరిద్రుడు, దరిద్రుడు, దరిద్రుడు. మనం ఎంత ఏడిస్తే వాడికి అంత ఆనందం, మనం ఎంత కృంగిపోతే వాడికి అంత సరదా. అందుకే ఈ ఏడుపు కొట్టు మొహవాళ్ళని, ఈ నీరసం రోగుల్ని, ఈ నిరుత్సాహం రోగుల్ని నా దగ్గర ఉండ నేను నీకు దండం రా బాబు అని తరుముకుంటా. దేవునికి స్తోత్రం. ఎందుకో తెలుసా? నాకు దేవుని వాక్యం తెలుసు. చెప్పండి, అందరూ నోరు తెరిచి చెప్పండి, సమస్తము దేవునికి ఏం చేస్తున్నాయి? అవునా? మరి ఆయన కొడుకువి కూతురు అయిన నీకు కూడా సమస్తం ఏం చేస్తాయి? ఇప్పుడు చెప్తా. యోసేపు జీవితం మనకు తెలుసు. యోసేపు నీతిమంతుడు, తండ్రి మాటకు విధేయత చూపి బ్రతికినోడు. కానీ పాపం ఆయన నీతి, ఆయన మంచితనం అగచాట్ల కారణమైంది. అడుగడుగునా ఆపదలే, అయిన వారితో ద్వేషం, సొంత వారి నుండి ఎడబాటు. ఎంత ఏడ్చాడో. తండ్రి తనను ఇక ఎప్పటికీ చూడలేడని దుఃఖపడ్డాడు. సొంత అన్నలే నిర్దాక్షిణ్యంగా తనను అమ్మినందుకు ఎంత ఏడ్చాడో. నా అన్నవారు ఎవరూ లేని పరాయి దేశములో బానిసగా సంతలో పశువులాగా అమ్మబడ్డప్పుడు ఆ శ్రమానుభవాలన్నీ మీకు తెలుసు. చాలా యాతన పడి ఉండొచ్చు, చాలా కృంగిపోయి ఉండొచ్చు. పోతీఫెరో భార్య అతన్ని నిందల పాలు చేసినప్పుడు యోసేపు చాలా కలత చెంది ఉండొచ్చు. చెయ్యని నేరానికి జైలు పాలై సంవత్సరాలు జైల్లో మగ్గుతున్నప్పుడు ఈ వరస దెబ్బలతో ఎంత ఏడ్చుంటాడో, ఎంత కృంగిపోయి ఉంటాడో మీరు ఊహించవచ్చు. కానీ దేవుని వాక్యం నిరర్థకం కాదు. దేవునికిని దేవుని ప్రేమించే వారికిని అన్నీ కలిసి సేవ చేస్తాయి. ఇప్పుడు జరిగిన పరిణామాలన్నీ యోసేపుకు సేవ చేశాయి. యోసేపుని సింహాసనం ఎక్కించడానికి, అన్నలు, ఇష్మాయేలీయులు, పోతీఫెరో, పోతీఫెరో భార్య, చెరసాల, నింద, ఇవన్నీ యోసేపుకు సేవ చేశాయా, కీడు చేశాయా? ఎక్కడికి సేవ చేశాయి? వాళ్ళు అనుకున్నారు ఇబ్బంది పెట్టేటప్పుడు. ఈ కలలు గనవాడు కలలు కన్నాడు, మనమంట వాడి కాలు మొక్కుతామంట, వాడేమో మనందరి చేత కాలు మొక్కించుకుంటాడంట దరిద్రుడు. వీడిని చంపి పాతేద్దాం, వీడి కలలేమగునో చూతము అనుకున్నారు. అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే, ఈ కలలు నెరవేరకూడదు, వాటిని నాశనం చేద్దాం అని యోసేపుని అడ్డగించారు. అంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే యోసేపుని ఇబ్బంది పెడుతున్నామని. కానీ దేవుడి ఫీలింగ్ ఏందో తెలుసా? చెయ్యండ్రా నా కుమారుడికి సేవ చేయండ్రా, చెయ్యండ్రా, మీరంతా కలిసి నా కుమారుడిని ఎత్తిపట్టడానికి సేవే చేస్తున్నారు, చేయండి, ఏం పర్లా చేయండి. వాళ్ళ ఫీలింగ్ ఏంది? స్ట్రగుల్ ఇస్తున్నామని. కానీ అది యోసేపుకి ఎలా మారుతుంది? సేవగా మారుతుంది. గుర్తుపెట్టుకో బిడ్డ, ఈరోజు నిన్ను ఆ విధంగా ఎవరు స్ట్రగుల్ చేస్తున్నారు, ఎవరు ఇబ్బంది పెడుతున్నారో, ఎవరు నిన్ను యాతన పెడుతున్నారు. యోసేపు నమ్మినట్టు నడి బజార్లో నిన్ను నిలబెట్టి నవ్వుల పాలు చేశారు. నీ అవమానానికి ఎవరు కారణమయ్యారో నీకు తెలియదు, వారు నీకు సేవ చేస్తున్నారు. సేవ నమ్మితే చప్పట్లు కూడా ఆయన మయంపరచు. పోతీఫెరో భార్య యోసేపు మీద నిందేసి పగలబడి నవ్వుకొని ఉండొచ్చు. వెధవా, నా మాట వింటే నీ కర్మ పట్టేది కాదు కదురా పిచ్చోడా. పెద్ద నీతిమంతుడు, పెద్ద పరిశుద్ధుడు, అప్పటికాడు నీతిమంతుడు, నేను పాపిని. ఇప్పుడు బాగా అయిందా? నాతో పెట్టుకుంటే ఎవడి గతైనా అంతే రోవు. ఇది ఆమె ఫీలింగ్. ఆమె ఫీలింగ్ ఏం తెలుసా? యోసేపు నగచాట్ల పాలు చేశానని ఆమె ఆనందపడుతుంది. కానీ ఏం చేసిందో తెలుసా? సింహాసనానికి మరికొన్ని అడుగులు దగ్గర చేసింది. యాతన పెడుతున్నామనుకున్న అన్నలు కొంత దగ్గర చేస్తే, పోతీఫెరో భార్య శ్రమ పెట్టి మరికొంత దగ్గర చేస్తే, ఆ చెరసాల నుంచి డైరెక్ట్గా సింహాసనమే ఎక్కాడు ఆయన. ఇవన్నీ చదువుతాం, వింటాం, కానీ నమ్మమే. మన జీవితంలో కూడా దేవుడు సమస్తాన్ని సమకూర్చి మనకు ఫేవర్ చేయటానికే నడిపిస్తాడని నమ్మమే. That is మన దరిద్రం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సమస్తాన్ని మన సేవార్థమై పంపాడని మనకు తెలియదు. ఆఖరికి మనల్ని శోధించే సైతాను కూడా యేసయ్యను సిలువెక్కించి సంకలు గుద్దాడు వాడు. కానీ లేఖనమేమి చెప్పుచున్నది? యేసు మరణము ద్వారా సాతాను నశించాడట. కావాలంటే చూడండి, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం అదే చెప్తుంది. సిలువనెక్కించి చంకలు గుద్దిన సైతానుకి చావు సిలువ మీదే మూడింది ఉంది.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
యేసయ్య మరణం ఎవరికి నాశనం? నోరు తెరిచి అందరూ చెప్పండి, యేసయ్య మరణము ఎవరికి నాశనం? ఇప్పుడు చూసారా మరి, దేవుడు అంతే, వాడి నాశనాన్ని వాడి చేత్తోనే వాడికి రప్పిస్తాడు. సింపుల్గా చెప్పాలంటే నెత్తి మీద పెట్రోల్ పోసుకొని వాడి అగ్గిపుల్ల గీసుకున్నట్టు వాడు ఒక రకంగా ఫీల్ అవుతాడు, మనల్ని ఇబ్బంది పెట్టి మనల్ని ఏదో సాధించానని. వాడి బొంద ఏమీ ఉండదు. వచ్చినవన్నీ, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నవన్నీ నిన్ను నీ వారిని సిద్ధపరిచి అనేకులకు నిన్ను నన్ను ఆశీర్వాద కారణంగా చేయడానికే వస్తాయి. ఎందుకంటే సమస్తము నీకు సేవ చేస్తాయి. ఈ ఆధిక్యత నీకు ఎందుకు వచ్చిందో తెలుసా? ఒక్కటే ఒక కారణం, నువ్వు దేవుణ్ణి ప్రేమించినందున వచ్చింది. నువ్వు దేవుణ్ణి లవ్ చేసినందున వచ్చింది. దేవుని మాటలు విని ఆయన మాటల చొప్పున నువ్వు అడుగు వేసి ఆయన రక్షణ పొందినందుకు వచ్చింది ఆధిక్యతని. ఇక ఈ లిస్టులో నువ్వు ఏదన్నా చేర్చు. నువ్వు రోగం చేరుస్తావో, అప్పులు చేరుస్తావో, విడిపోయిన సంగతులు చేరుస్తావో, గొడ్రాల అనుభవాన్ని చేరుస్తావో, నువ్వు పొందుతున్న నిందలు చేరుస్తావో, నువ్వు సేవలో ఎదుర్కొంటున్న వైఫల్యాలు చేరుస్తావో, ఏది చేరుస్తావో చేర్చుకో. దేవుడు నీకు ఒక్కటే సంతకం పెడుతున్నాడు, ఒక మాట చెప్పి, don't worry నా కుమారుడా, నా కుమారి, అన్నీ నీకు సేవే చేస్తాయి కానీ నష్టం చేయవు పో అన్నాడు. ఇంక అవసరమా పది ప్రసంగాలు? ఇంక అవసరమా ఇంకో గంటన్నర ప్రసంగం? బైబిల్లో ఇంకా అనేక సంగతులు నిరూపణలు ఉన్నాయి. నిన్ను బాధ పెట్టే వాళ్ళంతా సంతోషపడుతుండొచ్చు, నిన్నేదో ఇబ్బంది పెట్టామని. కానీ కాదు కాదు, నీకు సేవ చేస్తున్నా.
సైతానుగాడు అప్పుడప్పుడు నా దగ్గర కూడా వచ్చి నవ్వుతుంటాడు, నీకు అదయిందిగా, నీకు ఇదయిందిగా, నీకు అట్టయిందిగా, నీకు ఇట్టయిందిగా అని. వాడిని చూసి నేను నవ్వుతా, ఒరే పిచ్చి మొహోడా, నువ్వు ఎన్ని తీసుకొచ్చినా అవన్నీ నాకు సేవ చేస్తాయిరా, ఎందుకంటే నువ్వు దేవునికి సర్వెంటువి, నువ్వు నాకు కూడా సర్వెంటురా, వెధవన్నర వెధవ అని. దేవదూత పడద్రోయబడ్డ తర్వాత కూడా దేవదూతలు వాడిని గౌరవించారు. యోబు గ్రంథంలో ఒకటి ఆరు చూస్తే దేవదూతల మీటింగ్లో వాడు కూడా పోయి కలిశాడు. వాడు కూడా దూతల లెక్కలోనే ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవదూతలు మనకేం చేస్తారని ఉంది? పరిచర్య అన్నా సేవ అన్నా ఒకటే. ఇప్పుడు వీడు కూడా ఏం చేస్తాడు? ఇప్పుడు మరి కంగారు పడవచ్చా? కొంతమంది నా దగ్గరకు వచ్చి ఏడుస్తారు, ఏందమ్మా సైతాను భలే శోధిస్తున్నాడు అన్నయ్య, భలే శోధిస్తున్నాడు అన్నయ్య. శోధిస్తున్నాడా? సేవ చేస్తున్నాడు లేపో. నేను చెప్పేది ఒట్టిది కాదు. మామూలుగా మాట వినని వాళ్ళని దయ్యాలు తీసుకొచ్చాయి మందిరానికి, మీకు తెలుసా? మా ఇంటి దగ్గర ఒకడు ఉన్నాడు, నన్ను చూసి నీలుక్కొని తిరుగుతాడు, నన్ను చూసే చాలు అలాగా బిగుసుకొని తిరుగుతూ ఉంటాడు. ఏందంటే, పొరపాటును కూడా నేను నిన్ను లెక్క చేయను అని. శాంతినగర్లో ఉన్నప్పుడు సేవారంభంలో బిర్రుగా తిరిగేవాడు. దేవునికి స్తోత్రం. ఒకరోజు వాళ్ళ అమ్మాయికి దయ్యం పట్టింది పట్టింది పట్టి ఇంటి మొత్తాన్ని కొడుతుంది, వాడిని కూడా కొడుతుంది కొడుతుంది. అర్ధరాత్రి ఎటు తీసుకెళ్ళాలి? నేరుగా మందిరానికి తీసుకొచ్చాడు. శాలమన్నా శాలమన్నా తలుపు. మధ్యరాత్రి లేచి వచ్చా బయటికి వస్తే నలుగురిని కూడా ఊపేస్తుంది ఆ అమ్మాయి అని. నేను గడగడలాడుతున్నాడు, చూడని ఎట కొట్టిందో, గందరగోళం చేస్తుందన్న, బిడ్డని కాపాడన్నా అని బారు అన్నాడు. బావురు అంటే ఏం టెన్షన్ పడద్దు నాయనా, ప్రార్థన చేస్తా అని ఆ బిడ్డ మీద చేతులోంచి ప్రార్థన చేసి పడిపోయింది, దయ్యం పోయింది. తర్వాత ఆ బిడ్డ తెలివిలోకి వచ్చినాక కొన్ని సంగతులు, దేవుని సంగతులు చెప్పా. నేను ఇక చర్చికి వస్తానన్నా అంది. రామ్మ అని వాళ్ళ నాన్నకి వెళ్ళి చూసా. మందిరానికి వస్తానంటుంది, ఏం సంగతి అంటే, వామ్మో ఇక ఆ పిల్ల కాదు, మేము కూడా మొత్తం.
ఏందన్నా గుండెల మీద వేసి గుద్దుతుందన్నా, చచ్చిపోయేవాడు అన్యాయంగా. లోపల పోయి నవ్వుకున్నా ఎట్ట తిరుగుతావుగా. ఇప్పుడు ఇప్పుడు ఆ కుటుంబాన్ని దేవుని సన్నిధికి తీసుకొచ్చింది ఎవరు? చాలామంది చాలాసార్లు అనుకుంటారు, పరిశుద్ధాత్మ నువ్వు వెళ్ళయ్యా, వాళ్ళని దర్శించయ్యా, వాళ్ళని తీసుకురాయ్యా, వాళ్ళని రక్షించయ్యా. పరిశుద్ధాత్మ కాదు, దురాత్మలు కూడా తెస్తాయి. తెలుసుకోవాలి మనం ఈ సంగతి. సమస్తము ఆయనకు సేవ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక అప్పటి నుంచి లైన్లోకి వచ్చేసాడు. ఇట్లాంటి కేసులు ఇన్ని. మామూలుగా మాట విననోడు, మామూలుగా మాట విననోడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా అంతే మహా పెడగా ఉంటాడు. ఓ రోజు కాలుకు వచ్చింది, కాలుకి ఆసుపత్రులన్నీ తిరిగాడు, తగ్గట్లా. ఇక క్లైమాక్స్లో మనమే ప్రార్థన చేశాం, స్వస్థపరిచాడు, లైన్లోకి వచ్చాడు. అతన్ని తెచ్చింది రోగం, అంతకుముందు వాళ్ళని తెచ్చింది దయ్యం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే మీరు కూడా ఒట్టిగా రాలా యేసయ్య దగ్గరికి. ఇందాక నేను చెబితే హీహీ అన్నారు కదా, ఒక్కసారి మీ బ్యాక్గ్రౌండ్ ఆలోచించండి గతం ఒక్కసారి. ఎవరికి తగ్గ కోటింగ్ వాళ్ళకి పడితే లైన్లోకి వచ్చి హల్లెలూయా స్తోత్రం అంతా పెవ్వే అన్న పెవ్వే అంటున్నారు. రెండు వేల రెండులో ఇదే హైదరాబాద్లో కరెంట్ షాట్ కొట్టి నా సోదరి చనిపోయింది. గొప్ప కీడు నాకది. రెండు వేల రెండవ సంవత్సరం ఒక చేదైన అనుభవాన్ని మిగిల్చింది అని బాధపడ్డా. కానీ ఆ మరణం కూడా దేవునికి సేవ చేసింది, నాకు సేవ చేసిందని నాకు తెలియదు. ఆ మరణం జరగటం వల్ల నేను దేవుణ్ణి వెతికాను. ఆ కీడు నా ఇంట్లో జరగటం వల్ల నిజదేవుడు ఎవరు, ఆత్మ ఎక్కడికి పోతుంది, మరణం ఎందుకు వచ్చింది, చనిపోయిన వాళ్ళ స్థితి ఏమిటి అని అన్వేషించి నేను దేవుణ్ణి తెలుసుకోవడానికి ఆ మరణము నాకు సేవ చేసింది. ఆ మరణం నాకే కాదు, నా నుండి దేవుడు రక్షించిన ఆత్మలన్నిటికీ సేవ చేసింది. ఇప్పుడు చెప్పండి, మరణము సహా ఆయనకు సేవ చేస్తుంది, రోగము సహా సేవ చేస్తుంది, గొడవ సేవ చేస్తుంది, అల్లరి సేవ చేస్తుంది. ఈ కోణంలో నువ్వు ప్రతి సమస్యను చూడగలిగితే నీ ప్రశాంతతను ఎవడూ కదిలించలేడు, నీ విశ్రాంతిని ఎవడూ కదిలించలేడు, నీ ఆనందాన్ని సంతోషాన్ని ఎవడూ కదిలించలేడు. ఏదన్నా రాని అంతా నాకు మంచే సార్ అంటాం.